అలాగే మనం చూసుకుంటే ఇప్పుడు ఉన్న పాలిటిక్స్ లో ఎలా అంటే మొత్తం రివెంజ్ పాలిటిక్స్ మీరు అన్నట్టు, అలాగే ఫిరాయింపు రాజకీయాలు. అంటే అప్పట్లో కేసీఆర్ చేశారు కాబట్టి ఇప్పుడు మేం చేస్తే తప్పు లేదు అంటే అప్పుడు ఆయన చేసింది తప్పు అనిపించినప్పుడు ఇప్పుడు వీళ్ళు చేసింది కూడా తప్పే అవుతుంది కదా. సో ఈ విషయంలో ఎందుకు ఆ, ఇలా చేస్తుంది ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చూసుకుంటే కంప్లీట్ గా రేవంత్ రెడ్డి గారు డెవలప్మెంట్ విషయాన్ని, పథకాల విషయాన్ని, సంక్షేమాన్ని వదిలేసి పూర్తిగా ఈ ఫిరాయింపుల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం మనం చూస్తున్నాం. ఈ విషయాన్ని ఏ విధంగా చూడాలంటారు?
మంచి ప్రశ్న అంశం. ఎందుకంటే ఇప్పుడు కన్ను కన్ను పన్నుకు పన్ను ఎట్లా పరిష్కారం కాదు, రివెంజ్ పాలిటిక్స్ మంచి మాట. రివెంజ్ పాలిటిక్స్ లో వాళ్ళు నష్టపోయినప్పుడు వీళ్ళు ఏడుస్తారు, వీళ్ళు నష్టపోయినప్పుడు వాళ్ళు ఏడుస్తారు. చూస్తున్నాం మనం. అంటే బాధితులు అయినప్పుడు వాళ్ళు ఆక్రోశిస్తున్నారు, వాళ్ళే పాలితులు అయినప్పుడేమో ఉల్లాసంగా నవ్వుకుంటున్నారు. జరుగుతుంది అదే కదా.
ఎస్.
ఇప్పుడు నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు పదేళ్లు ఫిరాయింపులు ప్రోత్సహించింది కేసీఆర్.
ఉమ్,
కొంచెం అంతకు ముందు వెళ్తే కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు ఉద్యమ పార్టీగా ఉన్న టీఆర్ఎస్ ని చీల్చారు కదా. పది మంది పది పన్నెండు మంది ఎమ్మెల్యేలను చేర్చుకోవడం, మళ్ళీ ఉప ఎన్నికలకు వెళ్ళిపోవడం, ఇవన్నీ చూసాం మనం.
ఉమ్,
అంటే అంతకంటే ముందుకెళ్తే ఆయారాం గాయారాం సంస్కృతి కాంగ్రెస్ పార్టీ పోషించింది కదా. అందుకని ఇందులో అన్ని పార్టీలు ఒకే తాను గుడ్డలు, అన్ని ఒకే తాను, ముక్కలు వేరు, పార్టీల రంగులు వేరు, జెండాల రంగులు వేరు, ఎజెండా అందరిది ఒకటే.
ఉమ్, ఉమ్, అంతే. ఉమ్,
ఇవాళ ఏమైందంటే ప్రజల తీర్పును అవమానిస్తూ ప్రజల తీర్పును అవమానిస్తూ వాళ్ళు చేర్చుకునే క్రమంలో మొన్నటికి మన తెలంగాణ వచ్చినాక చరిత్ర చూస్తే, మీకు రాకముందు చరిత్ర రాజశేఖర రెడ్డి గారు చెప్పారు. వచ్చిన తర్వాత అరవై మూడు మంది ఎమ్మెల్యేలను టీఆర్ఎస్ కి ఇస్తే, ఆయన టీఆర్ఎస్ గారు అరవై మూడు మంది ఎమ్మెల్యేలను, పదిహేను మంది టీడీపీ, ముగ్గురు వైసీపీ, ఇద్దరు మనకు బిఎస్పీ, అట్లానే ఐదుగురు బీజేపీ ఎమ్మెల్యేలు గెలిస్తే ఐదుగురు బీజేపీ ఎమ్మెల్యేలు, ఏడుగురు ఎంఐఎం వాళ్ళు తప్ప పన్నెండు మంది తప్ప మిగతా వాళ్ళందరినీ చేర్చుకున్నారు కేసీఆర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అప్పుడు ఆయన పాలితురైండు, ఆయన వీళ్ళని బాధ పెట్టాడు. అట్లాంటి సిఎల్పిని కూడా వీళ్ళు చేసుకున్నారు.
అవును.
అప్పుడు కొంచెం కారణం వెతుకున్నారు, ఓ బహానా అంటారు దాన్ని. ఏంటంటే మాకు అరవై మూడు మంది గెలిచారు, ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి మా ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను కొనుగోలు చేసే ప్రయత్నం చేసిండు, ప్రభుత్వం పడగొట్టే ప్రయత్నం చేసిండు అని ఒక సాకు వెతుకున్నారు. అప్పుడు కూడా మేము సమర్థించలేదు.
ఉమ్, ఉమ్,
రెండోసారి రెండు వేల పదిలో ఇరవై ఇరవై ఒక్క మంది మంది పద్దెనిమిది పంతొమ్మిది మంది గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో కూడా అదే పనిచేశారు కేసీఆర్ గారు. ఇప్పుడు ఎనభై ఎనిమిది మంది గెలుచుకున్నారు.
ఉమ్,
టీఆర్ఎస్ తక్కువ మీద అట్లేదు, అప్పుడంటే అరవై మూడు. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది మంది గెలిచిన తర్వాత కూడా మళ్ళీ అన్ని పార్టీలను మెర్చి చేసుకొని సిఎల్పీలను విలీనం విలీనం చేసుకొని అదే పద్ధతి ఆయన పాలించాడు.
ఉమ్,
ఆ నైతిక విలువలు అంటే ఇప్పుడు ఫిరాయింపుల గురించి ప్రశ్నించే నైతిక విలువలు కేసీఆర్ గారు కానీ టీఆర్ఎస్ పార్టీ కోల్పోయింది.
లేవు. ఉమ్,
కానీ వారు సమర్థించుకోవడం వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఒకేసారి చేర్చుకున్నాం కదా, మేము అందరినీ సిఎల్పి విలీనం పార్టీని పార్టీలో చీలిక వర్గాన్ని ఫిరాయింపుల చట్టం ప్రకారమే చేసాము, న్యాయం వేరు చట్టం వేరు, కనుక న్యాయం ప్రకారం నైతిక విలువలు ఎక్కడికి అని మాట్లాడుతున్నారు కేసీఆర్ కేటీఆర్.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు మనకు రేవంత్ రెడ్డి కూడా సరే అదే పద్ధతి కేసీఆర్ తో వలె నడుస్తున్నారు. అంటే ఆయన చెప్పిన విద్యను ఈయన పాటిస్తున్నారు. వాళ్ళ పాలన గాలికి వదిలేసి ఫిరాయింపుల్లో కేసీఆర్ కంటే ఒక అడుగు ముందుకేసిండు ఈయన.
హ్మ్.
కేసీఆర్ ఎవరింటికి వెళ్ళడే పిలవలే, కండువా కప్పలే, వచ్చే వాళ్ళకి కప్పలే.
హ్మ్. అవును.
కానీ ఇక్కడ స్వయంగా రేవంత్ రెడ్డి మన ఇంటికి వెళ్ళి కప్పడం, దాన్ని సమర్థించుకోవడానికి రకరకాల కేసీఆర్ చెప్పిన కారణాలు మళ్ళీ చెప్పుకోవడం.
ఇంటికి వెళ్ళి. అవును.
ఎందుకంటే మాకు మెజార్టీ అరవై నాలుగు అరవై నాలుగు కాదు అరవై ఐదు మంది ఉన్నారు. మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇప్పుడు అరవై ఐదు మంది అయ్యారు.
హ్మ్.
ఏది అధికార పార్టీ. ఇంకో సీటు మిత్రపక్షం ఒకటి సిపిఐది కూడా ఉంది. అరవై ఆరు సీట్లు ఉండగా కూడా మళ్ళీ అదే పని ఏం చేస్తున్నారంటే కేసీఆర్ గారిని పూర్తిగా పునరుద్ధరణ చేయడం. గతంలో బదలా తీసుకోవడం, రివెంజ్ పాలిటిక్స్ అంటారు కదా దీన్ని, ఉర్దూలో అయితే బదలా అంటారు.
హ్మ్.
ఆనాడు మీరు చేసిన దానికి మేము ఇవాళ కక్ష తీర్చుకుంటున్నాం అనే లెవెల్లో డైరెక్ట్ గా సీఎం గారే మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే ఏమంటున్నారు, సిఎల్పిని విలీనం చేసుకోవడంతో పాటు ఆనాడు మీరు చేసిన ఘోరాన్ని మేము కూడా బీఆర్ఎస్ పార్టీని విలీనం చేసుకుంటాం, టూ థర్డ్ మెజారిటీ వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు బీఆర్ఎస్ ముప్పై ఎనిమిది మంది మిగిలి ఉంటుంది. ముప్పై ఎనిమిది మందిలో ఒకరు చనిపోతే ముప్పై తొమ్మిది మంది ఒకరు పోయిండ్రు లాస్ట్ అని మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే, అందులో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎన్నికయ్యారు. ఇప్పుడు ముప్పై ఎనిమిది మందిలో లీగల్ గా ఫిరాయింపుల చట్టం ఏం చెప్తుందంటే టూ థర్డ్ మెజారిటీతో ఎవరైనా చీలిపోయి పార్టీ నుంచి పోతే అప్పుడు లీగల్ గా ఉంటుంది. కనుక ఇరవై ఐదు మంది ఫిరాయిస్తే కాంగ్రెస్ పార్టీలో సిఎల్పి మనకు ఏదైతే బిఆర్ బిఆర్ బిఆర్ఎల్పి విలీనం అయినట్టే లెక్క.
హ్మ్.
కనుక ఇరవై ఐదు మందిని ప్రయత్నం చేయడానికి ఇప్పటికే విడతల వారి పది మందిని తీసుకున్నారు. నిన్నటితో సహా పది మంది ఇప్పటికే చేరిపోయారు. ఇంకా పదిహేను మంది చేరాలి. ఇరవై ఐదు మంది చేరితే విలీనం అవుతుంది. అదే చేస్తున్నాం మేము, ఖచ్చితంగా చేర్చుకుంటాం, మాకు ఇంకో పది మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని ఆ కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నాయి. ఇంకొక ప్రమాదం అంటే మనకు కాదు కేసీఆర్ ఇంకో ప్రమాదం ఒకటి, పదకొండు మంది పన్నెండు మంది మిగిలిన ప్రతిపక్ష స్థానం ఉంటుంది కేసీఆర్ కి.
హ్మ్.
కానీ పదకొండు పడిపోయింది అనుకోండి కేసీఆర్ కు ప్రతిపక్ష స్థానం ఉండదు. అంటే ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు మంది ఇరవై ఆరో ఎమ్మెల్యే చేరిండు అనుకోండి కాంగ్రెస్ పార్టీలో, అప్పుడు ఈ కనీస ప్రతిపక్ష స్థానం కూడా ఉండదు.
ప్రతిపక్ష హోదా ఉండదు.
ప్రతిపక్ష స్థానానికి అర్హత ఏంటంటే మొత్తం ఎమ్మెల్యే సంఖ్యలో టెన్ పర్సెంట్ ప్రతిపక్ష స్థానానికి అర్హత.
ఉండాలి. హ్మ్.
నూట పంతొమ్మిది అంటే నూట ఇరవై లెక్కేసుకోవాలి. పన్నెండు మంది పార్టీలో ఉంటేనే ప్రతిపక్ష స్థానం దక్కుతుంది.
హ్మ్.
కనుక అతి త్వరలో కేసీఆర్ గారు ప్రతిపక్ష స్థానాన్ని కూడా కోల్పోయే ప్రమాదం.
హ్మ్. కోల్పోయే అవకాశం.
దీనికి ఒకటే, చేసుకున్నాడు చేసుకున్నంత ఆయన ఇదివరకు చేసుకున్నాడు అంతే జరుగుతుంది. ఆ అంటే తదాస్తు దేవతలు ఉంటారట కదా, తదాస్తు అంటారట.
హ్మ్.
ఆయన చేసింది ఆయన తదాస్తు అన్నారు. రెండోది, ఆయన చేసిన రెండు తప్పుల్లో ఆ తప్పులు మళ్ళీ వీళ్ళు చేస్తున్నారు.
హ్మ్.
ఉదాహరణకు శత్రుశేషం రుణశేషం ఉంచుకోవద్దని కేసీఆర్ గారు భావించారు. అన్ని పార్టీలను మెర్జ్ చేసుకున్నారు. ఇవాళ ఏమైంది, ఎక్కడి నుంచో కాంగ్రెస్ పార్టీ లేచింది, ఎక్కడో అడుగునే ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆయన బీజేపీ బలంగా ఉండే, ఈయన శత్రుశేషం లేకుండా చేద్దాం అనుకున్నాం.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
కొద్ది రోజులు బీజేపీ లేచింది, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ లేచింది, వాళ్ళ అధికారంలోకి వచ్చింది. రెండు సార్లు విలీనం చేసుకున్న పార్టీ పూర్తిగా కునారిల్లిపోయింది. పార్టీ రద్దు చేయాల్సిందే, పార్టీ ఉండదు తెలంగాణలో అన్న పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చింది కదా.
యెస్. యెస్.
ఓడలు బళ్ళు బళ్ళు ఓడలు అంటారు ఇవే కదా.
<chuckles> కరెక్ట్.
కానీ ఇప్పుడు ఏమైందంటే తాను తాను చేసుకునే తనకు అనుభవిస్తున్నాడు. రెండోది, శత్రుశేషం రుణశేషం ఉంచుకోకుంటే కొత్త వ్యక్తులు వస్తారు.
హ్మ్.
ఒక ఉదాహరణ చెప్పి ముగిస్తాను.
హ్మ్.
మహా మనకు మా ప్రహ్లాద చరిత్రలో ప్రహ్లాదుని హిరణ్యకశిపుడు అడుగుతారు, వేడిరాని శ్రీహరి ఎక్కడున్నారు రాని శ్రీహరి స్తంభంలో చూపగలవాని. స్తంభం నుంచి బయటకు వెళ్ళింది. బండి ఎవడు, గుండె ఎవడు, సంజయ్ ఎవడు, వీడెవడు, రేవంత్ ఎవడు అని మాట్లాడిన నోరే వారి గురించి మాట్లాడాల్సి వచ్చింది కదా. ఇవాళ పార్టీలు ఎక్కడున్నాయి అని ప్రశ్నించిన కేసీఆర్ కు సరైన సమాధానం ప్రజలు చెప్పారు.
హ్మ్.
అందుకని ఎప్పుడు కూడా కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి కానీ ఏ నియంతలైనా అహంకారంతో పోతే ఓడబడతారు, ఓడించబడతారని ప్రజలు నిరూపించారు. ఇక్కడ ఒక్క దగ్గర కాదు విషయం, తెలంగాణ కాదు, ఇవాళ తెలంగాణలో మొదలైంది ఈ తిరుగుబాటు.
హ్మ్. హ్మ్.
అహంకారం, అవినీతి ఎక్కడ ఉంటే అక్కడ ఓడిస్తారండి. ఇక్కడ మొదలైంది. ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి ఓడించారు.
కంటిన్యూ అయింది. హ్మ్.
అక్కడ నేనే మోడీ గ్యారంటీ అంటే నువ్వు మోడీ కాదు బీజేపీ గ్యారంటీ అనాలని ఎప్పుడు చెప్పాను. అక్కడ కూడా అహంకారం ఓడించారు. అవినీతి లేకపోవచ్చు కేంద్ర ప్రభుత్వంలో, కానీ అహంకారం ఓడించారు కదా.
యెస్.
మూడు ఆప్కా బార్ చార్ సావ్ అని, చార్ సావ్ పార్ అని, అట్లానే మూడు వందల డెబ్బై బీజేపీకి వస్తాయంటే నేను ఆనాడే చెప్పాను, అహంకారంతో పోతున్నారు, శిఖరాగ్రానికి చేరుకున్న వాళ్ళు కింద పడాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ కూడా బుద్ధి చెప్తారు.
ఖచ్చితంగా.
అంటే చరిత్ర నిర్మాతలు మూడు ఎన్నికలు, రెండు రాష్ట్ర ప్రభుత్వం, రెండు రాష్ట్రాలు కేంద్రంలో చూస్తే చరిత్ర నిర్మాతలు ప్రజలే అయింది కదా.
హ్మ్.
ఇది గమనిస్తే పాలకులు అర్థం చేసుకోవాల్సింది అంటే పార్టీలు శాశ్వతం కాదు, ప్రజలు శాశ్వతం, ప్రభుత్వాలు శాశ్వతం. ఓ ఇవాళ ఉండొచ్చు అధికారంలో, రేపు పోవచ్చు.
హ్మ్.
కనుక రేపటికి సమాధానం చెప్పుకునే బాధ్యత ఈ పార్టీలది. కనుక ఒకే తాను ముక్కలైన ఈ పార్టీల జెండాలు అన్ని రంగులు వేరు, ఎజెండా మొత్తం ఒకటే. ఫిరాయింపుల ద్వారా ప్రజల తీర్పును అవమానిస్తున్నారు వీళ్ళు. ఈ తీర్పును అవమానించిన దానికి ప్రజలు కూడా మనకు అనుష ఒక మాట, మనకు చాలా షార్ట్ మెమరీ ప్రజలు అనుకుంటాం, కానీ కాదు. ఎందుకంటే మీరు రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మా పార్టీని ముంచేశారు, మా పార్టీ నుంచి పన్నెండు మంది ఫిరాయించారు రెండు వేల పద్దెనిమిది తర్వాత, ఈ పన్నెండు మందిని దయచేసి ఓడించండి అని ఒక మాట అన్నారు రేవంత్ రెడ్డి.
హ్మ్.
వారు అన్నదానికి కానీ ప్రజలు తగిన శిక్ష వేశారు. మొత్తం పన్నెండు మంది బీఆర్ఎస్ లో చేరిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలను పది మందిని ఓడించారు, ఇద్దరే గెలిచారు, సబితా ఇంద్రారెడ్డి ఇంకొకరు ఎవరు గెలిచారు.
హ్మ్. ఆ!
అంటే ప్రజలకు అర్థమైంది కదా, ప్రజలు అర్థం చేసుకున్నారు కదా. అట్లాగే ఇదే రేవంత్ రెడ్డి మా మా వేరే మా పార్టీలో నుంచి వేరే పార్టీకి పోతే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపండి అన్నాడు కదా. మరి ఇప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
ఎవరు ఎవరు రాళ్ళతో కొట్టాలి?
అదే.
ఇవన్నీ వారికే వస్తాయి. అంటే ఆరు మాట్లాడిన మాటలు మర్చిపోతున్నారు. అందుకనే ఇవాళ బాధితులు అయినప్పుడు ఆక్రోశిస్తున్నారు, వాడు వాడు ఎదురు దెబ్బ కొట్టినప్పుడేమో సంతోషపడుతున్నారు.
హ్మ్.
ఇది కరెక్ట్ కాదు. ఎవరైనా ఫిరాయింపుల చట్టంలో ఒక మార్పు తెస్తే ఇది ఉండదు. ఇప్పుడు ఫిరాయింపుల చట్టంలో ఒక చిన్న మార్పు తీసుకురావాలి. ఇప్పుడు ఇప్పుడు ఏ చట్టంలో ఏముందంటే స్పీకర్ కు అధికారం ఇచ్చారు ఫిరాయించిన ఎమ్మెల్యేలను అనర్హత ప్రకటించడానికి.
యెస్.
స్పీకర్లు ఏమో సంవత్సరాల తరబడి పెట్టుకుంటారు. ఇవాళ మన శ్రీను పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు గతంలో స్పీకర్ గా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని అన్యాయంగా చేర్చుకుంటే వాళ్ళు అనర్హులు చేయడానికి ఆయన మనసు ఒక ఐదేళ్లు వేచి చూసింది.
హ్మ్.
ఐదేళ్లకు మూడు నెలల ముందే తీర్పు చెప్పింది, వీడు అనర్హుడు అని చెప్పి.
హ్మ్.
అట్లా స్పీకర్ అధికారం తీసేసి చట్టంలో ఈ ఫిరాయించగానే ఏ బి ఫామ్ మీద ఎవరైతే గెలిచిండ్రో పార్టీ ఫిరాయించగానే వాళ్ళ పదవి ఆటోమేటిక్ గా పోవడానికి ఒక చట్టం ఇందులో చేయాలి చేయాలి.
హ్మ్. పోవాలి.
రెండు సంవత్సరాల కంటే శిక్ష ఎక్కువ పడితే ఆ రాహుల్ గాంధీ పదవి పోయింది, చూసింది కదా మనం. రాహుల్ గాంధీ పార్లమెంట్ పదవి పోయింది, తర్వాత అప్పీలికి పోతే మళ్ళీ వచ్చింది.
ఉమ్,
కనుక అట్లానే ఈ చట్టంలో కూడా, ఫిరాయింపుల నిరోధక చట్టంలో కూడా స్పీకర్కి అధికారం తీసేసి ఎలక్షన్ కమిషన్ కి అధికారం ఇచ్చి పార్టీ ఫిరాయించగానే పదవి పోయింది అనుకోండి, ఎవ్వరు మళ్ళీ ఫిరాయించరు.
ఉమ్,
అంటే అధికారం ఇట్లా ఉండాలి, శాండ్ మాఫియా, లైన్ ల్యాండ్ మాఫియా అన్నిట్లో ఉండాలి, అది అవినీతి సామ్రాజ్యాన్ని కాపాడుకోవాలి కనుక వాళ్ళ సొంత పనుల కోసం పార్టీ ఫిరాయిస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆనాడైనా ఈనాడైనా ఒకటే మాట.
ఉమ్,
వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మా ఈ సామ్రాజ్యాన్ని రక్షించుకోవాలి, ఈ ఈ అవినీతి అక్రమ సంపాదన అట్లా ఉంచాలి, ప్రోటోకాల్ అన్ని అన్ని అనుభవించాలి, కానీ పదవి పోవద్దు, పార్టీ మారాలి, అధికార పార్టీలోకి మారాలనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
అందుకని అధికారం పోతే చేపలు కదా నీళ్ళ నుంచి బయటపడితే ఎట్లా చచ్చిపోతాయో, వీళ్ళు అధికారం లేకుండా బతకలేరు వీళ్ళు కనుక, ఒక్కరోజు కూడా బతకలేరు కనుక వాళ్ళు అధికారం అడ్డం పెట్టుకొని అధికార పార్టీ కొమ్ము కాస్తూ వీళ్ళు పార్టీని ఫిరాయిస్తున్నారు.
ఉమ్.
దీనికి ప్రజలు తప్పనిసరి మనకు తీర్పు ఇస్తారు. దాని మూల్యం ఇవాళ తప్పదు రేపు చెల్లించుకోవాల్సి వస్తుంది.
ఎస్, ఎందుకంటే ప్రజల తీర్పుకు వాల్యూ లేకుండా పోతుంది ఈ ఫిరాయింపుల వల్ల.